కృప లేట్ అయిపోతా ఉంది,
రాయా తొందరగా, ఇవి మళ్ళీ పాడైపోతాయి ఏమన్నా, తొందరగా క్లీన్ చేసి వచ్చేద్దువా.
లేట్ అయిపోతా ఉంది. ఏంటి
అంటే ఇప్పుడు ఇంట్లో ఒకటి ఉంటుంది, పలానా చేసుకొని ఈరోజు ఇంట్లో వంట చేయాలనే ఉంటుంది, ఒక చిన్న కళ ఉంటుంది అనమాట. అది అలాంటి కళ నాకు కూడా ఒక కొన్ని రోజులు అలాగే మిగిలిపోతూ వచ్చింది. ఈ రోజు మా ఆయన ఆ కళ నెరవేర్చడానికి సిద్ధమైతే చేసాడండి. ఏ
ఆ తిండి తినాలని ఎప్పటి నుంచే కోరిక, అది కూడా నువ్వు వండుకోనే.
అంతే, ఇంట్లో ఉండింది అన్నీ చే బయట దొరకదు, ఆ హోటల్లో తక్కువ దొరకదు, ఇంట్లోనే చేసుకొని తినాలి.
నాకు బయట కూడా దొరకదులే, దొరకదు దొరకదు దొరకదు.
చూడి
టంటడా టరడా ఎండ్రకాయలండి దాంట్లో.
మ్యూజిక్ చినిగి పద్దని గో ఇట్లా చించేస్తాయని కవర్ని కొద్దిగా.
ఉన్నాయి ఉన్నాయి బతుకున్నాయి.
ఎంత పడ్డాయా
ఐదు వందలు అయ్యి.
కానీ కానీ అట్లనే చేసి ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసేసుకున్నాం.
కృప తాడు పొందానికి.
ఊడిపోయిందా? మా అది పోయే దానికి ఇట్రా బయటికి ఉంటుండు. రోజు నేను మా ఇంట్లోకి పీతలు పలావ్ చేస్తున్నాను. బా వచ్చేస్తున్నాయి ఈ గో సన్న గిట్టలతో. అబ్బాయి చూడు పోయి నా బా వచ్చేస్తున్నాయి అయ్యా. ఇప్పుడు ఈ పీతల్ని మా ఆయన క్లీన్ చేసి ఇస్తాడు నాకు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కృపాకి ఈ పీతల్ని నీట్గా వలిసి క్లీన్ చేసి ఇచ్చేస్తానండి. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ పీతలు బతుకుంటాయి కాబట్టి వీటిని వలిసేది మాత్రం పెట్టకూడదు అనమాట. ఎలా వలుస్తాం అనేది చూపించలేం. ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసుకుంటా. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి కృప, పట్టుకుని అంటే గిట్ట వదిలేస్తాయి.
ఇంకంతే, గట్టి వదిలితే ఇంక మంచిదే కదా వదిలేస్తే.
ఆ గిట్ట మనల్ని నొక్కుతా ఉంటుంది పక్కన చేరి.
అబ్బా అంటే వద్దు.
అంతా చూడట్టుంది మట్టి, అంతా క్లీన్ చేయాలి మనం, చాలా పాస్ పని ఉంది. ఇదంతా కొవ్వు అండి. ఏం కృప, ఒకే మొక్క వేద్దామా రెండు చేద్దామా?
ఒక్కొక్క ముక్కగానే వేస్తే బాగుంటుందా?
నీ ఇష్టం. అలవ అంటుంటే మొక్కగానే ఉంటే బాగుంటుంది. అయితే
ఆ ముక్కగానే ఉన్నాయి సిసిలు.
అంతే అంతే.
బాగా క్లీన్ చేయాలి ఇట్లా.
అంతే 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 ఇంకొక బాకు.
కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా బెసేసి చూడండి ఎట్టుంది ముక్క. ఎంత మట్టి అండి సైడ్లో ఉండేది మట్టి పేమడ. ఇదంతా నీట్గా క్లీన్ చేసుకుంటే ఆనాక కృప వండినప్పుడు సూపర్గా ఉందని చెప్పొచ్చు. అదే ఇలాగే క్లీన్ చేయకుండా వండేసాను అనుకో, కృప ఏంది కృప ఇసుక తగులుతుందా అని అని చెప్పొచ్చు అనమాట.
<laughs>
అందుకని ఇప్పుడు నీట్గా బెసేస్తే క్లీన్ బెసేసి నీట్గా క్లీన్ చేస్తా. కొత్త బేసే కదా ఇదా, చూడు. ఆ పేమడైతే పోదు కానీ మట్టి పోతుంది కదా ఏదైనా ఇసుక బసుక.
అంటే ఉంట్ల మట్టే అది పోతుంది, లేకుంటే తినేటప్పుడు కసకం కసకం అంటది.
ఇదిగో చూడు అట్టుంది.
నల్లగా ఉంది.
ఇప్పుడు వచ్చేసిలా వాటికొచ్చిలా చూడ. అది ఎనప బేసిగానైతే ఇంకా బాగుండు. ఈ ఎల్లో కలర్ అంతా కవ్వండి, అందుకని కొంచెం జాగ్రత్తగా బేసేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. లేకుంటే అన్ని కలిపేసి అప్పుడే చూడు చేతులు.
టమాటా ఎర్రగడ్డ కట్ చేయడానికి నీళ్ళతో పాత్రలో పోసేసా. కల్లుప్పు కొద్దిగా, టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి. టమాటా ఎర్రగడ్డలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పలావ్లోకి మసాలా అయితే రెడీ చేస్తున్నా. బాండ్లు కాగింది. ముందుగా ధనియాలు, పట్టా మొగ్గన దోరగా వేయించి పక్కన పెట్టుకుంటా. ధనియాలు దోరగా వేగిపోయినాయి, తీసి రోట్లో పోస్తున్నా. అదే బాండ్లలో మిరియాలు, జీలకర్ర కూడా వేయించుకుంటున్నా. బిర్యానీ చేసుకోవడానికి పాత్ర అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నా. పాత్ర కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, బిర్యానీ మసాలా వేస్తున్నా. బిర్యానీ మసాలా దోరగా కాగింది. ముందుగా తరుగు పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అయితే వేస్తున్నా.
ఇప్పుడు ఎర్రగడ్డలు తొందరగా ఎర్రగా రావడానికి కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా, కరివేపాకు కొద్దిగా వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ నూనెలోనే ఉడకబెడతాను.
మా ఊర్లోనే మొదటిసారిగా ఎంటక బిర్యానీ చేస్తున్నా.
అన్నీ మొదటిసారి మనోళ్ళు ఎక్కువగా చికెను, రొయ్యలు, చేపలు కూడా చేయరు బిర్యానీ. నేను చేపలు చేశాను, ఇప్పుడు అన్నీ రకరకాల చేసేస్తున్నా. మామూలుగా ఎప్పుడు ఇలాంటి పీతల్ని కర్రీ పెట్టుకొని పులుసు పెట్టుకొని మామూలుగా ఇట్లాగా గుత్తంగా ఏంపుడు ఇలాగా చేసుకు తింటాం.
అలాంటిది కృపా గారు బిర్యానీ చేస్తుంది.
ఈసారి వెరైటీగా బిర్యానీ పలావ్ పలావ్. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఎంట పీతలను అయితే వేస్తున్నా, నూనెలో వేసేస్తున్నా. దీంట్లోకి కొద్దిగా పసుపు వేస్తున్నా, కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. పీతల్ని ఇప్పుడు మసాలా సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడకనిస్తా. మూత అయితే పెట్టేస్తున్నా. ఎంత పీతలు కొంచెం బాగా ఉడికాయి. ఇప్పుడు దీ దీంట్లోకి పెరుగు వేస్తున్నా,
అలా చీపి మాకే కృప,
పెరుగు వేస్తున్నా కొద్దిగా.
ఏమొస్తుంది స్మెల్
స్మెల్ బాగుంది. మామూలుగా ఎండ్రకాయ మంచి స్మెల్.
చూడటానికి కూడా చూడు ఎట్టుంది.
ఇప్పుడు ఈ పెరుగు మసాలాకి పీతలకు పట్టేట్టుగా కలిపేసుకుంటున్నా.
పెరుగు కానీ బాగా మసాలా ఉడికిపోయింది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా.
స్మెల్ కూడా బాగానే వస్తుంది కృప.
మా ఆయన పుదీనా కొత్తిమీర కానీ వేస్తున్నా. టమాటా, కొత్తిమీర, పుదీనా పీతలు అలా కలిసేట్టుగా కలిపేసుకుంటున్నా. టమాటా ముక్కలు మెత్తగా ఉడకాలి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నా. గరం మసాలా ఒక టీ స్పూన్ వేస్తున్నా. మసాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొలత నీళ్ళు పోసుకుంటున్నా. ఇంతకు ముందు కొంచెం కొంచెంగా వేస్తున్నాను ఉప్పు, దాన్ని చూసుకొని కల్లుప్పు అయితే వేస్తున్నా. సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవడానికి. మూత పెడుతున్నా.
ఎన్ని గ్లాసులు వేస్తావా?
మూడు గ్లాసులు మూడు గ్లాసులు బియ్యం. బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడిని వేస్తున్నా. దీంట్లోకి తెల్లగడ్డలు వేసి దంచాను. ఇప్పుడు ఈ పొడి అయితే కూర కూరలో చల్లుతున్నా.
ఇసురైతే కాగింది. ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని పోస్తున్నా. సరిపోయింది. నీళ్ళన్నీ బాగా ఎగిరిపోయినాయి. ఇంకా సన్న మంట మీద ఉడకబెట్టాలి. భలే ఉంది.
మొదటిసారిగా తింటున్నానండి ఎండ్రకాయ బిర్యానీ, మొదటిసారిగా తింటున్నా. ఎలా ఉంటుందో మరి. ఏంది కృప, ఒరే ఏడ పెట్టినా ముక్కలు తగులుతున్నాయా?
నలగని ముక్కలయ్యి
ముక్కలు నాకే వచ్చినట్టున్నాయా?
ఉన్నాయిలే.
ఆహా, చూద్దాం ముందు రైస్ ఎట్టుందో చూద్దామండి. ఎప్పుడు తిన్నాను కదా.
ఎట్టుందియా?
ఆ కృప, ఈ ఆలోచన నీకు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు ఫస్ట్. ఎట్టుందో నేను చెప్తా.
ఎక్కడి నుంచి వచ్చింది? అన్నీ ట్రై చేస్తున్నాము. ఒకసారి పీతలతో కూడా చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేయటం.
ఇప్పుడు ఉట్టి రైస్ తిన్నానండి, కానీ ఇంకా చెప్పలేదు ఎట్టుందనే సంగతి. ఎంటకాయలు కూడా కొరికాను, ఇప్పుడు పెరిగేసుకున్నాను.
బాగలేదు.
దీంట్లో కోడికూర అయితే బాగుండేది. నేను చెప్పాకంటే ఒక ముద్దిన చెప్పా ఎట్టుందా?
రాక
కేకండి, కేక పుట్టించేసింది ఈరోజు కృప.
మళ్ళీ ఎట్ట ఎట్టొచ్చింది ఇంత టేస్ట్ దానికి?
ఏమన్నా ఎలా ఉందంటే ఒక్క మాటలో చెప్పాలంటే రొయ్య బిర్యానీ, ఎండ్రకాయ బిర్యానీ కొంచెం రొయ్య ఫ్లేవర్ వచ్చింది.
అంతే. కానీ ఈ టేస్ట్ వేరే స్మెల్.
ఇది వేరేగా ఉంది, అంటే ఎక్కడో రొయ్య అంతేనండి. చికెన్ మటన్ వీటికి అసలు సంబంధమే లేదు. సూపర్గా ఉంది అబ్బా.
ఎక్కువగా నీసుని ఇష్టపడే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, సరిగ్గా ఉంది. మరుం కొరకు చూద్దాం.
ఆహా అబ్బో
బా
ఎట్టుందియా?
కూరలు అయితే తినలేమంట, చూడు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అసలు యుద్ధం స్టార్ట్ అయింది. మా మంచి పని చేసాం ఇక్కడ ఒకరు నలగొట్టి, లేదంటే ఇప్పుడు ఈ టైంలో
చాలా కష్టంగా ఉండేది.
కొరకడం చాలా కష్టం. చూడా సూపర్గా ఉందండి. నా పళ్ళు భయం వేస్తున్నాయి. కొబ్బరి ఉన్నట్టుంది కృప, ఇవి ఉంది
తీయంగా అదే లోపల గిట్ట కండ.
గిట్ట చూడండి చాలా బాగుందండి.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
ఆ పీత బిర్యానీ మాత్రం సూపర్గా ఉంది.
<laughs>